అందరికీ నమస్తే అండి. నా పేరు సైద్ బాజీ. మేము ఎస్కేఎస్బి అర్కనెట్టు నర్సరీని స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. మన రైతు భగవాన్ గారు ఈ ఆయిల్ ఫామ్ గార్డెన్లో మొక్క వేద్దామంటే ఈరోజు చూస్తానికి వచ్చాం. ఆయన లాస్ట్ డిసెంబర్లో ఈ మొక్క తెచ్చి ప్లాంటేషన్ వేశారు ట్రైల్గా. ఎలా వస్తుందో ఏంటి గ్రోత్ అని. గ్రోత్ అయితే చాలా బాగుంది. నేను ఎలాంటి గ్రోత్ ఇంతవరకు అయితే చూడలేదు అక్కడ. చాలా మంచి గ్రోత్ వచ్చింది. ఆయన కూడా ఏం చెప్తారో ఒకసారి.
ఈ మా ఊర్లో వేస్తే జనవరిలో తీసుకొచ్చి ఇది మొక్కజొన్న వేసినప్పుడు దీన్ని పాతాను. అది ఎలా అవుద్ది ఏంటి అని. గ్రోత్ అయితే చాలా బాగుంది. నేను దీంట్లో ఒక లైను పామాయిల్లో ఒక లైన్ సెంటర్ లైన్ ఒక లైను వేద్దామని తీసుకొచ్చాను. ఎలా ఉంటుందో చూస్తాక రమ్మంటే సైదా గారు వచ్చారు.
ఇది మొత్తం నలభై ఎకరాల ఆయిల్ పామ్ గార్డెన్. ఇది టూ ఇయర్స్ అయిన ప్లాంటేషన్ వేసి ఆయిల్ పామ్ గ్రోత్ కూడా బాగుంది. దీంట్లో సెంటర్లో ఎకరానికి రెండు వందల మొక్కలు ప్లాంటేషన్ వేసేలాగా ప్లాన్ చేస్తున్నాం. మనం ఇదివరకు రెండు మూడు తోటలు అలా వేయించాం. సార్ని తీసుకెళ్ళి అవి కూడా చూపిస్తే ఆయనకి అవగాహన వస్తుందనే దానికోసం ఈరోజు మనం ఇక్కడ రావడం జరిగింది. అందరికీ నమస్తే. ఓకే.